హాయ్, హలో, నమస్తే, welcome to my channel Swapna Talks. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట ఇది. మీరు చూడకపోతే కింద లింక్ అయితే ఇస్తాను, ప్లీజ్ చెక్అవుట్ చేసేసేయండి. ఆఫ్టర్ నలుగు అయిపోయిన తర్వాతకి ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని ఇంకా తలంబ్రాల శారీ మనం మేము పెడతాం కదా, పెళ్లి కొడుకు వాళ్ళు పెడతారు కదా, అది ఇప్పుడైతే కట్టిస్తారనమాట. ఇక్కడ పెళ్లి కొడుకు కూడా పెళ్లి కూతురు వాళ్ళు పెట్టిన డ్రెస్ అది వేసుకొని రెడీ అవ్వడం జరుగుతుంది. ఇంకా మొత్తం ఇక్కడ రెడీ అయ్యేసి కారులో అయితే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ చూడండి, మా మీకు చెప్పడం ఒక విషయం మర్చిపోయాను కాబట్టి చెప్తున్నాను.
తెలుసా ఈ బాక్స్ మర్చిపోయినాం రా.
మా అక్క కూతుర్ని మా అన్నకైతే మేము ఇస్తున్నామన్నమాట, మేనమామ అవుతారు. సో ఈ విధంగా అయితే బయట వాళ్ళని కాకుండా ఇంట్లో వాళ్ళని చేసుకుంటున్నాం అనమాట. అదొక ప్లస్ పాయింట్. అండ్ అలాగే ఇక్కడ పూల జడ చూసారా, పూల జడ అయితే తను మొయ్యలేదనేసి ఈ విధంగా అయితే మంచిగా పూలన్నీ వెనక చుట్టేసి దానికి తగ్గవన్నీ తీసుకోవడం జరిగిందనమాట. సో చూసారు కదా, టెంపుల్లో కార్ దిగేటప్పుడు కానీ దిగిన తర్వాత కానీ మొత్తం కూడా మన కెమెరామ్యాన్స్ అయితే బాగా షూట్ చేయడం జరిగింది. వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చాలా బాగా క్యాప్చర్ చేయడం జరిగింది.
చూసారు కదా ఈ విధంగా.
ఇంకా టెంపుల్కి వచ్చేసాము.
ఇంకి
టెంపుల్ అయితే చాలా బాగా ఇక్కడ చూసారు కదా. లాస్ట్ వ్లాగ్ మీరు చూసినట్లయితే నేనైతే చెప్పాను కదా, ఇక్కడ చూసారు కదా మార్నింగ్ సత్యనారాయణ పూజ జరిగింది ఇక్కడ. ఈవినింగ్ వచ్చేసి ఆ దేవుళ్ళ సమక్షంలోనే ఈ విధంగా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూర్చోపెట్టి ఇక్కడ నేను ఉయ్యాలని చెప్పాను కదా, అది గమనించగలరు మీరు ఇక్కడ వెళ్ళింది కదా. ఒకవేళ మీరు చూడకపోతే మళ్ళీ మీరు బ్యాక్ వెళ్ళి చూడండి, ఉయ్యాల కూడా సెట్ చేశారు ఆడ చూడండి. చాలా పవిత్రమైన చాలా ఎంతో మహిమ గల టెంపుల్ అనమాట ఇది. భూమి నుంచే దేవుడు మొలవడంతో దేవుణ్ణి అయితే నిలబెట్టారు. ఏమన్నా తప్పుగా చెప్పుంటే క్షమించండి, ఓకేనా. ఇక్కడైతే ఇంకా స్టార్ట్ చేశారనమాట అంతా కార్యక్రమం మొత్తము. సో హోప్ మీ అందరికీ కూడా ఈ మ్యారేజ్ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక డెఫినెట్గా ఒక లైక్ చేసేసేయండి, మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. మ్యారేజ్ చాలా అంటే చాలా బాగా జరిగింది, ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా బాగా జరిగిందనమాట. ఇద్దరు చూడటానికి చాలా ముచ్చటగా ఉన్నారనమాట. నిండు నూరేళ్ళు ఇలాగే హ్యాపీగా ఇద్దరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. రిలేటెడ్గా హ్యాపీ మ్యారీడ్ లైఫ్.
అన్నయ్య అండ్ దివ్య, మా దివ్య మా అక్క కూతురు అన్నమాట. సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా బాగా జరిగింది మ్యారేజ్.
నిజంగా చెప్తున్నాను, మ్యారేజ్ చూడని వాళ్ళ
కోసం అయితే నేను చాలా అంటే చాలా బాగా తీశాను. తృప్తిగా చూడొచ్చు అనమాట వీడియో. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవతే అక్కడ వచ్చినట్లుందనమాట. వాళ్ళ ముందే మా అన్నయ్య మా దివ్య మ్యారేజ్ జరిగింది అన్నట్టు అనిపించింది అనమాట. అంత బాగా జరిగింది చూడండి, ఎంత బాగుందో అసలు. దిష్టి తీసేయాలి నిజంగా, ఎవ్వరు దిష్టి తాకొద్దు, దిష్టి పెట్టకండి ఎవ్వరు. నిండు నూరేళ్ళు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఓకేనా? వీడియో చూసి ఆందున వెళ్ళిపోవద్దు.
ఈ వీడియోలో ఇంకొకటి నా మనసులోని మాట అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను.
కింద కమెంట్ సెక్షన్లో ఎవరైతే వీడియో వీక్షిస్తున్నారో ప్లీజ్ విష్ చేయండి, ఓకేనా?
ఒక పెళ్ళి జరగాలి అంటే ఎన్నో స్ట్రగుల్స్,
ప్లీజ్ విష్ చేయండి. ఎన్నో కష్టాలు, ఎన్నో మాటలు, ఎన్నో అవమానాలు, అసలు చాలా ఒక మ్యారేజ్ జరగడానికి చాలా ఎదురొస్తాయి అన్నమాట. అవన్నీ తట్టుకొని ముందుకు వచ్చి ఒక మ్యారేజ్ జరగడం అంటే చాలా అంటే చాలా కష్టము. చాలా గొప్పతనం కూడా నిజంగా కా చెప్పాలి అని అంటే అది పెళ్ళి చేసిన వాళ్ళకే తెలుస్తుంది. అండ్ అలాగే ఆ క్రెడిట్, ఆ గొప్పతనం కూడా తల్లిదండ్రులకే చెందుతుందన్నమాట. నిజంగా చూడండి, ఇక్కడ పంతులు గారు చాలా అంటే చాలా అద్భుతంగా చే పెళ్ళి జరిపించారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే, చాలా అంటే చాలా. ఫొటోస్ వీడియో వచ్చిన తర్వాత ఇంకా ఎక్సైట్మెంట్ అంత మామూలుగా ఉండదు. చూడండి వెంకటేశ్వర స్వామి వారు ఎంత బాగున్నారు. అందరు దర్శనం చేసుకొని మొక్కోండి, మీకు కావాల్సిన కోరికలు మొక్కోండి, చాలా బాగా జరుగుతాయి. చాలా పవర్ఫుల్ అనమాట వెంకటేశ్వర స్వామి, మీకు తెలియంది ఏమీ లేదు. మన తిరుపతి వెంకటేశ్వర స్వామి చాలా అంటే చాలా అద్భుతాలు చేస్తున్నారనమాట. హోప్ మీరందరూ కూడా ఈ వ్లాగ్ చూసి ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. ప్లీజ్ మీరు మీ విలువైన కమెంట్ని నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకే? ఇంకొకటి, marriages are made in heaven అంటారు కదా, అలా వీళ్ళిద్దరికి రాసి పెట్టున్నట్లుంది. చాలా అంటే చాలా ఆటంకాల తర్వాత ఈ మ్యారేజ్ అయితే జరుగుతుంది. హోప్ దేవుడికి thank you చెప్పుకోవాలి. Thank you so much.
ప్రతి ద ఇప్పుడు దెయ్యాలు భూతాలు ఉన్నాయి ఎంత నిజమో దేవుడు ఉన్నది కూడా అంతే నిజము. ఓకే, దేవుడు నిజంగా చాలా అంటే చాలా అద్భుతాలు చేస్తారనమాట. మనం నమ్మకంగా కాన్ఫిడెంట్గా మనం మొక్కుంటే. చూడండి వెంకటేశ్వర స్వామిని చూడండి ఎంత బాగున్నారో కదా నిజంగా. జీలకర్ర బెల్లం అయితే ఇప్పుడు పెడుతు ఒకరికొకరు పెట్టుకుంటున్నారు. సగం పెళ్ళి అయిపోయినట్టే అంటారు కదా జీలకర్ర బెల్లం పెట్టుకో పెడితే. So yeah, that day finally వచ్చేసింది. మీరు ఇంకొకటి గమనించినట్లయితే పెళ్లి కూతురు బ్లౌజెస్ చూసారా? ఇది పతానం కోసం తీసుకున్న శారీ కదా, దీనికి కూడా ఈ బ్లౌజ్ తీసుకొని మమ్మీ కుట్టించారనమాట. అంటే మ్యారేజ్ కాకముందుకి మా సిస్టరు ఒక షాప్, అది బొటిక్ది బొటిక్కి సంబంధించిందనమాట. సో తన కాడే కృప ప్రతీది తీసుకునేవారు బిఫోర్ మ్యారేజు. అక్కడే ప్రత్యేకంగా మా అమ్ములకు కూడా బ్లౌజెస్ తీసుకొని మేము కుట్టియడం జరిగింది. ఎందుకంటే లైఫ్ లాంగ్ గుర్తుండాలి కాబట్టి, అరే మా అమ్మమ్మ నాకు ఇంత బాగా కుట్టించింది అనని తను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలి అనే విధంగా రిసెప్షన్కి కానీ మ్యారేజ్కి కానీ మంచిగా బ్లౌజెస్ తీసుకొని చాలా అంటే చాలా కాస్ట్ అయ్యాయి అన్నమాట. దీనికి మనం బ్లౌజ్కి ఒక్క బ్లౌజ్కే త్రీ థౌజండ్ పడుతుంది, దానికి స్టిచ్చింగ్కి కూడా ఇంకెక్కువ అవుతుంది అనమాట. అలా సిక్స్ థౌజండ్ వరకు అయిపోయింది ఓన్లీ ఒక్క బ్లౌజు అంత కాస్ట్ పడింది అనమాట. ఫైనల్లీ ఎస్ జీలకర్ర బెల్లం పెట్టుకో పెట్టేశారు, చూసారు కదా. సో ఈ డిజైన్ మేమందరం కూడా డిసైడ్ చేసి బ్లౌజ్ సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. మగ్గం వర్క్ మొత్తము కంప్లీట్గా చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట మాకు. మీకు నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. So this is very very funny moment కదా. ఎస్,
Model, this is model to your video.
And ఇంకొకటి మీతో షేర్ చేసుకోవాలి. హోప్ మీ అందరికీ కూడా ఈ మ్యారేజ్ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు, ఎవరో కొంతమంది అయినా వెయిట్ చేస్తారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను అంతే. అండ్ అలాగే ఇంకొకటి నాకు అనిపించింది ఏంటి అని అంటే, చాలా అంటే చాలా తాళి కట్టేటప్పుడు మా దివ్య చాలా ఎమోషనల్ అయిందనమాట. అది నిజంగా నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అసలు అనిపించింది నిజంగా ఆడపిల్లలు, ఆడపిల్ల అని అంటే ఆడపిల్ల అని పుట్టిన వెంటనే పేరు పెట్టేశారనమాట. అంటే అక్కడి పిల్ల అన్నట్టు. సో నిజంగా అది చాలా బాధాకరం తల్లిదండ్రులకి. ఎందుకంటే పెద్దగా ఇందాక పెంచి వాళ్ళని వేరే ఇంటికి పంపించాలి అంటే ఎంతో గుండె ధైర్యం ఉండాలి కదా. ఎస్, సో ఇక్కడ జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాతకి ఒకరికొకరు పెట్టేసిన తర్వాతకి ఇక్కడైతే అందరితోటి ఆశీర్వాదాలు అయితే ఇప్పిస్తారనమాట. ఫస్ట్ పెళ్లి కొడుకు తల్లి తండ్రి, ఆ తర్వాత పెళ్లి కూతురు తల్లి తండ్రి, ఈ విధంగా ఇంకా ఎవరెవరైతే వస్తారో అందరు రిలేషన్స్ అందరూ కూడా ఈ విధంగా అయితే త వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తారనమాట. హోప్ మీ అందరికీ కూడా ఈ మ్యారేజ్ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Okay, enjoy చేశారు అనుకుంటున్నాను. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. ఎస్, మా మమ్మీని చూశారు కదా మీరు, మా మమ్మీకి చాలా అంటే చాలా సంతోషంగా ఉందన్నమాట. ఏ తల్లిదండ్రులకు ఉండదు చెప్పండి అసలు. చాలా అంటే చాలా కష్టపడి మా మమ్మీ ఇంతమందికి మ్యారేజెస్ చేసి ఒక దారి చేసిందనమాట. నిజంగా hands off to my mom and dad. వాళ్ళ కష్టం లేనిదే అందరికీ అంత మంచిగా జరగదు కదా. సో ఎస్, తల్లిదండ్రులు ఎప్పటికైనా చాలా గ్రేట్ అన్నమాట. చూసారు కదా, అందరు కూడా ఆశీర్వదించారనమాట. మరిది గారు, హస్బెండ్ గారు, మా మామయ్య గారు, ఇంకా మా రిలేషన్స్, ఓకే, మా దివ్య వాళ్ళ సైడ్ వచ్చిన రిలేషన్స్ అంటే వాళ్ళ హస్బెండ్ ఏమంటారు, మా అక్క వాళ్ళ హస్బెండ్ వాళ్ళ రిలేషన్ సైడ్ కానీ మా రిలేషన్స్ కానీ అందరూ కూడా వచ్చి ఆశీర్వాదం అయిపోయిన తర్వాతకి ఈ విధంగా అయితే ఇప్పుడు తాళి కట్టేయాలి కదా. సో ఆ టైం అయితే రానే వచ్చేసిందనమాట. ఇప్పుడైతే ఇక్కడ ఇంకా ఇది అందరి అందరికీ ఆశీర్వాదం ఇప్పిస్తారనమాట. అంటే తాళి కట్టేటప్పుడు తాంబూలం తీసుకెళ్ళి అందరికీ చూపిస్తారు కదా, అలా ఆ టైం రానే వచ్చింది. ఎస్, ఫైనల్లీ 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 మా అన్నయ్య మ్యారేజ్ జరిగింది. We are so happy, we are very proud of my parents also. Because నేను చెప్పాను కదా, కొన్ని స్ట్రగుల్స్ తర్వాత ఇంత శుభకార్యం జరిగిందనమాట. But yes, we are happy now. Yeah, అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలి అనేసి మనస్ఫూర్తిగా ఈ వీడియోలో కోరుకుంటున్నాను. ప్లీజ్ చూసి వెళ్ళకుండా బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూశారు కదా మా అక్క అండ్ అలాగే మా అక్క వాళ్ళ పిల్లలు అక్కడ. ఇక్కడ వచ్చేసి అందరు అనమాట. ఇంకా రిలేషన్స్. ఉయ్యాల చూశారు కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, అక్కడ ఉయ్యాల చూడండి, నిజంగా చాలా ప్రత్యేకం అనమాట ఇక్కడ ఉయ్యాల. ఎస్ ఫ్రెండ్స్ చూడండి, ఇంకా నేనైతే మ్యూజిక్ అలాగే పెట్టేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి అండ్ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
This is call model.
చూసారు కదా ఎంత అద్భుతంగా సాక్షాత్తు ఆ దేవుడి సన్నిధిలో మా అన్నయ్య మ్యారేజ్ జరగడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మీకేమనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
చేతి అన్నా, నువ్వు ఒక్కనివే తీయాలా? నువ్వు ఒక్కనివే మనిషివా ఏంటి?
ఫైనల్లీ తాళి కట్టే సమయం వచ్చేసింది. Yes, I'm eagerly waiting for this. చూడండి ఇక్కడ నిజంగా ఒక ఆడపిల్లకి ఒక ఇంటికి వెళ్ళిపోతున్నాము అంటే అది నిజంగా చూడండి, తాళి పడంగానే అమూల్య చాలా ఎమోషనల్ అయిపోయింది. సో నేను ఈ చూసినప్పుడు నాకు చాలా ఎమోషనల్ అనిపించింది. మీకు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ కంట్లో నీళ్లు తిరుగుతున్నాయి అన్నమాట. సో నిజంగా అంటే నిజంగా ఒక ఆడపిల్లకి ఇది చాలా బాధాకరం. బట్ ఎస్, మా అన్నయ్య మంచిగా చూసుకుంటారు, అందులో ఏ ఏ డౌట్స్ లేవు. Finally got married. Yes, happy married life both of you. And thank you so much. మళ్ళీ అన్నం చూడంగానే తను నవ్వేసింది, అక్కడ చాలా బాగా అనిపించింది. దేవుడి ఆశీర్వాదం ఇద్దరికీ ఉంది. Finally the both get married. The both got married. Yes, thank you so much. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. Video final వరకు చూసినందుకు అండ్ ఆశీర్వదించండి. Yes, finally got married both of you again and again belated happy married life. Finally marriage అయిపోయిన తర్వాత ఇంకా అక్కడంతా భోజనాలు చేసేసి ఇంటికైతే వచ్చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇంకా డ్రెస్ అంతా చేంజ్ చేసేసుకోవాలి కదా, ఇంకా జ్యువెలరీ అంతా తీసేస్తుంది ఇక్కడ. ఇంకా మా సిస్టర్ అయితే ఇంకా అంటే దగ్గర దగ్గరే కదా ఇల్లులో, ప్రస్తుతానికి తన ముందు ఎమోషనల్ అయిపోతే తను ఏడుస్తుందని చెప్పి తన ముందైతే ఏమైతే ఏడవ ఏడవలేదు. అండ్ మా పెళ్లి కూతురు ఎలా ఉందనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది అండ్ మా అన్నయ్య పెళ్లి కూతురు ఎలా ఉన్నారనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, హోప్ మీ అందరికీ కూడా ఈ పెళ్ళి వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక అలాగే వెళ్ళిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అండ్ ఈ క్లిప్స్ స్లో మోషన్వి పెట్టలేదు కాబట్టి పెడుతున్నాను, చూడండి. ఓకే, ఎస్, అంటే మిడిల్లో ఆ క్లిప్ వచ్చేసింది, బట్ మీకోసం తలంబ్రాలు తలంబ్రాలది పెట్టాను. అండ్ అలాగే రింగ్స్ తీశారు. ఆ వీడియో ఉంటే నేను లాస్ట్ వరకు పెడతాను, లేకపోతే ఇంకా అది అంతే మిస్ అయిపోయినట్టు.
ఫైనల్లీ చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా అనిపించింది కమెంట్ సెక్షన్లో ప్లీజ్ కమెంట్ చేయండి. ఎన్నిసార్లు చెప్తున్నందుకైనా సరే కమెంట్ చేయండి. మీకు ఈ మ్యారేజ్ ఎలా అనిపించింది అనేది నిజంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే చాలా ఫుల్ ఖుష్ అనమాట, ఫుల్ హ్యాపీ. అండ్ ఎస్, మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా ఎంజాయ్ చేశారా లేదా అనేది మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చెయ్యకపోయినా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేసేయండి, ఒక లైక్ ఇచ్చేయండి. మన వీడియో చాలామందికి షేర్ అవుతుంది అండ్ అలాగే మీరు కూడా షేర్ చేయండి. ఓకే, మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన స్వప్న టాక్స్ ఛానల్ని షేర్ చేసేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye. తర్వాత కార్యక్రమం ఇంకా రింగ్స్ తీస్తారు కదా, అదైతే క్లిప్ అయితే తీయలేదు. ఎస్, ఫైనల్లీ ఇంకా నెక్స్ట్ డే తలంటుకొని ఇంకా తను పెళ్లి కూతురు తెచ్చిన వడిబియ్యం ఉంటాయి కదా, అవి ఇంట్లో దీపం పెట్టేసి నైవేద్యం చేసి దేవుడికి నైవేద్యం పెట్టేసిన తర్వాత ఇంక ఇంట్లో అందరికీ బయట వాళ్ళకు కూడా ఇస్తే ఇచ్చుకోవచ్చు. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ రిసెప్షన్ వ్లాగ్ వస్తుంది, ప్లీజ్ వెయిట్ చేయండి.
ఇంటి కోడలు గారే.
అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి share చేసేయండి.
See you in next vlog. Take care.
Bye, next vlog.